ఉదయకాలపు ప్రార్థన మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరిలోకపు తండ్రి కృపయు కనికరములు కలిగిన మా గోపదేవా సర్వాధికారములు కలిగిన మా ఏసయ్య మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వంద నాలుగు స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన ఉదయకాలమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మమ్మను పోషించినారు సంరక్షించి కాపాడినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి అయ్యా మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు మా భారమునంతటినే మీరు భరించి మా అక్కరలు కొరతలు కొదువులు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు మమ్మను ఓదార్చినారు అయ్యా మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్ని ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదంల నుండి మమ్మను రక్షించినారు తండ్రి గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత అవిదేయులంగా విరోధులంగా దుఃఖకరంగా ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచి కృపణిచ్చారు దైగలదేవ మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతా స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటు đưa nóng thanh riêng hạ giọt ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిల చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులైన వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు దేవా వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మను సజీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా నీ ఏహోవా సఫలపరచును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఏహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థనని రాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగియున్నాడు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయు వాడను నేనే అలి పలికిన దేవ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మనుషులు పెట్టు నిందకు భయపడు వారి దూషణ మాటలకు దిగులు పడకుడి అని చెప్పిన మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కుదువయ్య ఉండదు అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆయన విడిపించువాడును రక్షించు యుండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చెయ్యువాడు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ దేవుడైన నీ మధ్య ఉన్నాడు ఆయన శక్తిమంతుడు ఆయన మిమ్మును రక్షించును ఆయన బహు ఆనందముతో నీ ఎందు సంతోషించును అని చెప్పిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తరములన్నిటిను రాజ్యము చెయ్యుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వెలుగునను గ్రహించుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆలోచనకర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్వస్థపరచు యెహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహోన్నతుడైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మాకు నీతి అయ్యున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వ శరీరులకు దేవుడవగు యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు సహాయం చెయ్యి వాడవైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గొప్పవాడవగు యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తు స్తున్నాం దయాళుడైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వభూమికి మహారాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరంతరము రాజయ్యున్న యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్థుతి కీర్తనను బట్టి నీవు పూజుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ నామము పరిశుద్ధమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ నామము పూజింపదగినది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ నామము బలమైన దుర్గము గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవింప ఆత్మ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఉచ్చరింప ఖ్యము కాని మూలుగులతో విజ్ఞాపనము చెయ్యు ఆత్మ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆదరణ కర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా బలహీనతను చూచి సహాయం చెయ్యు ఆత్మ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అల్ఫా మేక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆది అంతమునై వాడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం త్వరలో వచ్చుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశ మండలము కంటెను మికిలి హెచ్చైన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడయ్యున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అధిక శక్తి గలవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మంతుల త్రోవను సారాలం చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శ్రీమదిన మందు ఆశ్రయ దుర్గమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్ముకొనదగిన సహాయకుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అతికాంక్షనీయుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పదివేల మంది పురుషులలో గుర్తింపబడిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిత్యుడగు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకపు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము చూపు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను సృష్టించిన నా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జీవము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపగల దేవా మీకు స్తోత్రములు చెల్లి लिस्टुनम సర్వలోకములకు దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి ఆకాశముల దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అద్భుతములు చెయ్యు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వశక్తి గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవే నిజమైన దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మదగిన దేవుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లి చెల్లిస్తున్నాం నిరీక్షణ కర్తయ్యగు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణా సంపన్నుడు మా తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరంతరము స్తింపబడుచున్న వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ ని బట్టి మీకు వంద స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా నాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో కాలంలో ఆపద సమయంలో బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరపెట్టినారు మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి మొరలను మీరు విన్నారు దేవా మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించినారు అయ్యా ప్రతి పరిస్థితి నుంచి రక్షించి విడిపించినారు తండ్రి మీ అద్భుతాలను వారి ఎడలు నెరవేరుస్తూ వచ్చారు దేవా అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు గ తండ్రి ఈ సమయాన ప్రవా నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి రక్షించండి దేవా అయ్యా మా మీరు వినండి దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఆత్మీయ జీవితంలో నిత్యము మీకు మొరుపెట్టే వారిమిగా మిమ్మల్ని స్థుతించే వారిగా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా ఉండునట్లుగా మీరే మా పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మమ్మను ప్రేమించి మాకిచ్చిన యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు దేవా ఈ దినం అంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి ఈ దినమున మేము చేయబోయే పనులలో ప్రయత్నాలలో మీ సహాయాన్ని మాకు అందించండి దేవా అయ్యా ఈ దినమున ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా జీవించకుండా మీరే మాకు సహాయం చెయ్యండి మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రం పరుచుకొని నిత్యము మీకు మీకిష్టలంగా బ్రతుకుటకు సహాయం చెయ్యండి తండ్రి మా నోటి ద్వారా చూపులు తలంపులు క్రియల ద్వారా పాపం జోలికి వెళ్లకుండా అయ్యా మిమ్మునే గనపరిచే వారి మీగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా విశ్వాసంతో నమ్మకంతో ఈ సమయాన్ని మొరు పెడుతున్న బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా బిడ్డల మొరలను మీరు ఆలకించండి మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యములను వారి జీవితంలో వారి కుటుంబంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ప్రియులు చేసే ఉద్యోగాలను వ్యాపారాలను దీవించండి దేవా బిడలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి అయ్యా నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరిచి కాపాడండి మీరే వారికి తోడయ్యుండి చక్కని క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే మిమ్మల్ని నమ్మని వారిగా ఉంటున్నారో లోకంలో పాపంలో వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ప్రతి దాసత్వం నుండి బాన్సత్వం నుండి విడిపించండి తండ్రి మిమ్మను సేవించే జనాంగంలోకి వారిని చేర్చమని ప్రార్థిస్తున్నాం దేవా అలాగే ప్రవ్వా దేవా నీ బిడ్డలైన వారందరి కుటుంబాలను మీరు భద్రపరచండి తండ్రి మీరే వారి గృహాలను ఆశీర్వదించండి దేవా గృహంలో పనిచేసే ప్రతి అపవిత్రాత్మలను చీకటి శక్తులను ఏస్తూ అధికారం గల నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రియులు ఉద్యోగానికి వెళ్తుండగా వ్యాపార నిమిత్తం వెళ్తుండగా రకరకాల పనులు చెయ్యాలని వెళ్తుండగా వారి చుట్టూ మీ దోతలనుంచండి దేవా బిడ్డల రాకపోకలో క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి ప్రతి ఆటంకాన్ని అపాయాన్ని ప్రమాదాన్ని దూరపరచండి దేవా శత్రువుల నుండి అపవాది నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా దినమంతా మీరు మాకు తోడై ఉండండి దేవా అయ్యా ఈ దినమంతా మీరే మమ్మను భద్రపరిచి రక్షించమని పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఉద్యోగ ప్రయత్నం కొరకు వెళ్తున్న బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా బిడ్డల చదువులకు తగినట్లుగా శ్రేష్టమైన చక్కటి జ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా రాస్తే హస్తాల్ని బలపరచండి మంచి జ్ఞానం చేత నింపండి తండ్రి అయ్యా పరీక్షలు రాసిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి చక్కటి ఉత్తీర్ణత పొందుకునేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎందరైతే దేవా పరీక్షలు తక్కువ మార్కులు వచ్చి ఫెయిల్ అయిన స్థితిలో ఉంటున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మీ చిత్తం అయితే మరలా చక్కగా రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ రీతిగా దేవా బిడ్డలు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాక పై చదువులకు క్వాలిఫై అవ్వక ఎంతగానో బాధపడుచుండగా అట్టి వారందరి బాధలను దూరపరచండి దేవా బిడ్డలకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి తండ్రి మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా ఈనాడు ప్రవ్వా ఎంతో మంది గవర్నమెంట్ జాబుల విషయమై బాధపడుచున్నారు తండ్రి అయా దూర ప్రాంతాలలో ఉండి కోచింగ్లు తీసుకుంటున్నారు ఎన్నో ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు పరీక్షలు రాస్తున్నారు కానీ ఎటువంటి ఫలితం పొందలేని వారిగా ఉంటున్నారు అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఉద్యోగాలు చేసుకుంటున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ప్రతి దినము ఉద్యోగ నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి భద్రపరచండి తండ్రి అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి దేవా ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి పని భారాన్ని తొలగించండి దేవా అయ్యా రకరకాల వ్యతిరేకతల నుంచి ద్వేషాల నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నిన్ను సేవించే బిడ్డల్ని మీరు హెచ్చించండి తేవా అత్యధికంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా ప్రియులు చేసే ఉద్యోగాలను వ్యాపారాలను చేతి పనులన్నిటినీ దీవించండి తండ్రి అప్పుల సమస్యలతో బాధపడుచున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా వారి స్థితిని అంతటినీ మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా బిడ్డలు చేసే ప్రతి పని లో ముప్పలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలములు లాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి వారి సేవా పరిచర్య అంతట్లో తోడయి ఉండండి దేవా అయ్యా బిడ్డల కుటుంబాలను భద్రపరచండి దేవా వారి సంఘాలను వర్దిల్ల చెయ్యండి ప్రవ విశ్వాసుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి రకరకాల పరిచర్యలో పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి తండ్రి అయ్యా మిమ్మును సేవించే బిడ్డలందరినీ హెచ్చించండి దేవా సజీవులనిగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎంతో మంది దేవా మరణ భయంతో బాధపడుతున్నారు దేవా కొంచెం అనారోగ్యం వచ్చిందంటే వారి ప్రాణానికి ఏమి హాని జరుగుద్దు అని బిడ్డలు కలత చెందుతున్నారు కన్నీరు కారుస్తున్నారు భయపడుతున్నారు అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి మరణాన్ని తప్పించుట ప్రభువైన ఏహో అవశం అన్నారు అట్టి మరణం నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా నిత్య జీవంలోకి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి హాస్పిటల్లో ఐసీలో మరణకరమైన పరిస్థితిలో క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అలాగే ఈ దినమున కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా అయ్యా ఎలాంటి వ్యాపారాలు చెయ్యాలో ఏ విధంగా చెయ్యాలో మీ ఆత్మ నడిపింపును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అన్న మాటను బట్టి మీకు ప్రతి బిడ్డను మీరు దృష్టించండి దేవా ప్రతి ఒక్కరికి మీ ఆలోచనను అనుగ్రహించండి తండ్రి మీరే వారికి తోడై ఉండండి దేవా అయ్యా వారి ఆత్మీయ జీవితంలో మేలులు పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి ఈనాడు దేవా శరీర క్రియలను విడిచిపెట్టి ఆత్మానుసారంగా జీవించే కృపను ఆత్మ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే వారి మీగా సిద్ధపరచండి దేవా మాకు సహాయం చెయ్యండి అయ్యా సువార్త ప్రకటిస్తున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా రకరకాల ప్రాంతాలలో బహిరంగ స్వార్థ ప్రకటించబడుతుండగా బిడ్డలందరినీ మీరు కనికరించండి తండ్రి ఎందరైతే మీ చిత్తంలో ఏర్పాటులో ఉంటున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా అయ్యా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రక్షణ వార్తను విని మారు మనసు పొందుకునేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రకటిస్తున్న బిడ్డల చుట్టూ మీ ఉంచండి దేవా నీ బిడ్డల్ని భద్రపరచండి కా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి సంవత్సరం చివరి దినములలో మేముంటుండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి మమ్మను మా కుటుంబాలను మీరే భద్రపరచండి దేవా నూతన సంవత్సరంలోనికి మమ్మను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడండి దేవా మిమ్మును సేవించే జనాంగంలో బిడ్డలందరినీ ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా ఈ దినమున రకరకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఏ కన్స్ట్రక్షన్ అయితే మధ్యలో ఆగిపోయిందో అలాంటి వారిని కూడా మీరే కనికరించి ఆ కన్స్ట్రక్షన్ సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను బిడ్డలకు అనుగ్రహించండి ప్రతి అక్కరను కొరతను మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ ఉంచండి దేవా చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా యవ్వనస్తుల మీరు భద్రపరచండి ఎవరి కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండటకు సహా చెయ్యండి వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వృద్ధులకు మంచి ఆరోగ్యం పోషణ భద్రత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా హాస్టల్లో ఉండి చదువుకుంటున్న ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి ప్రత్యేకించి ఆడబిడ్డల చుట్టూ మీ దూతలుంచండి తండ్రి దుష్టి నుంచి అపవాది నుండి శత్రువుల నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈనాడు ఎంతో మంది అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారు దేవా నొప్పులు గాయాలు వ్యాధులతోటి కన్నీరు కారుస్తున్నారు తండ్రి అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా హయానీ బిడ్డలకి తోడయ్యుండి మీ కార్యాలు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవుడోగా మా జీవితంలో ఉంటూ మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క కార్యాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా ఈ దినమున ప్రభా బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడయి ఉండండి క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి ప్రియులు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృపచూపు దేవుడవు దయచూపు దేవుడవు బట్టి మీకు స్తోత్రాలు ఈనాడు దేవ ఎంతో మంది ప్రియులు బంధువుల ద్వారా స్నేహితుల ద్వారా ఇరుగు పొరుగు వారి ద్వారా నిందలను అవమానాలను ద్వేషాలను ఎదుర్కొంటున్నారు దేవా రకరకాల వ్యతిరేకతలకు గురవుతున్నారు అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ప్రతి పరిస్థితి నుంచి విడిపించండి తండ్రి అయ్యా నీ బిడ్డలకు ఓదార్పును దయచేయండి ఘనతను గౌరవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది విద్యార్థులు తల్లిదండ్రులు స్కూల్ ఫీజులు కట్టలేక బాధపడుచున్నారు దేవా అట్టి వారి బాధల్ని మీరు తీర్చండి స్కాలర్షిప్ పొందక బాధపడే విద్యార్థులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అధికారులకు ఫీజులు తగ్గించే మనసును అనుగ్రహించండి దేవా సకాలంలో స్కాలర్షిప్స్ రిలీజ్ చేసేలాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి కార్పొరేట్ కాలేజ్ లో హాస్టల్స్ లో ఉండి చదువుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచండి దేవా బిడ్డలపై ఉన్న ఒత్తిడిని తొలగించండి బిడ్డలకు మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి ఏ ఒక్కరూ కూడా చదువంటే భయపడకుండా సహాయం చెయ్యండి ప్రతి సబ్జెక్టు బాగుగా చదివేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు దేవా వాహనాలు లేక గృహాలు లేక బాధపడే ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి రకరకాల వస్తువులు కలిగి ఉండాలని ఆశ పడుతున్న బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా ప్రియులకు మేలేనిది అనుగ్రహించమని ప్రార్థిస్తూ అయ్యా ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తిగల దేవుడు అని నమ్ము చూస్తూ తీస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరు ఇంతవరకు ప్రార్థించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి ఈ దినమంతా తన కాపుదల భద్రతలో మిమ్మును క్షేమంగా నడిపించును కాక గాడ్ బ్లెస్ యు